హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? లాంగ్ వీడియో చేసి చాలా రోజులైందండి. సో ఇవాళ కుదిరింది నాకు. ఇన్ని రోజులు ఎందుకు లేట్ అయిందంటే కొద్దిగా హెల్త్ ఇష్యూస్ ఉండి వీడియో చేయలేకపోయాను. ఈరోజు కొద్దిగా సో బెటర్గా ఉంది, అందుకని వీడియో చేద్దామని అనుకున్నాను. నేనైతే ఈరోజు సండే కదా, మా పొలం దగ్గరకు వచ్చాను. మా పొలంలో బీరకాయ పంట వేశారు. ఏ పంట వేసామంటే బీరకాయ. ఇప్పుడే పూలు వస్తున్నాయి.
ఇప్పుడే అండి పంట ఆపేసింది మీరు వచ్చి.
మా పొలం వచ్చేసి ఎకరం అండి. ఎకరంలో వేశారు ఈ బీర తోట. తీగలు కూడా వస్తుంది, ఇప్పుడు స్టార్ట్ అయింది తీగలు. మా చేనికి ఆనుకొని తార్ రోడ్డు అనమాట. తార్ రోడ్డు ఇక్కడ కనిపిస్తుందా మీకు? వెహికల్స్ అటు వెళ్తున్నాయి.
మేమైతే కౌలుకి ఇచ్చేసామండి పొలం. మేమైతే సిటీలో ఉంటాం కాబట్టి పొలం ఏమో కౌలుకి ఇచ్చేసాము. నెలకొకసారి లేకపోతే రెండు నెలలకు ఒకసారి వచ్చి చూసి వెళ్తూ ఉంటాము. కాసేపు ఎంజాయ్ చేసి, పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారని వస్తూ ఉంటాము. ప్రతి ప్రతి నెల వస్తాం. నెలలో ఒకసారి రెండు రెండు సార్లు అయినా వస్తాము.
ఆ కొత్త గొర్రెలు ఒకటి, మరి మళ్ళీ ఇరవై నాలుగు గొర్రెలు ఒకటి.
నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నుంచి వీడియోస్ కంటిన్యూస్గా వస్తాయి, బట్ కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వల్ల ఆగుతున్నాను. అయినా సరే మంచి మంచి లొకేషన్స్, మంచి మంచి నేచరు అవన్నీ వీడియోస్ పోస్ట్ చేస్తుంటాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎడ్లో దొరికేస్తున్నా. చేస్తా చేస్తా ఇదంటే మోహంగా దాన్ని
ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.
అయిపోవాలి మరి. ఇది రేపు పొద్దున అయితే అయిపోద్దిలే.
ఈవినింగ్ అయిపోతుంది. బాయ్.